సమాజంలో ఎంత పలుకుబడైనా ఉండొచ్చు, రాజకీయంగా ఎంతటి ఉన్నత పదవుల్లోనైనా ఉండ ఉండొచ్చు, అంతేకాకుండా ఎంతటి ధనవంతులు కుబేర్లైనా అయి ఉండొచ్చు. కానీ మానవ భావోద్వేగాల ముందు అందరూ సమానులే. తల్లికి బిడ్డ, బిడ్డకి చెల్లి, అందరూ. అంటే మనిషి ఎమోషనల్ రిలేషన్షిప్ వచ్చేటప్పటికి చిన్నపిల్లల్లా మారిపోతారు అనే దానికి తాజా ఉదాహరణ kavitha. అంటే తెలంగాణలో సమాజం బీఆర్ఎస్ఏ కాకుండా తెలంగాణ సమాజం గడిచినటువంటి ఐదున్నర నెలలుగా విమర్శలు ఉండొచ్చు, ఆరోపణలు ఉండొచ్చు, ఎన్నన్నా ఉండొచ్చు. కానీ తెలంగాణలో బతుకమ్మ అంటే, బతుకమ్మ ఉత్సవాలు పండుగ అంటే ఒక సింబల్గా kavithaను చూస్తారు. తెలంగాణ జాగృతికి ఆమె సాంస్కృతికంగా తెలంగాణ సమాజంలో పోషించినటువంటి పాత్ర గుర్తుకొస్తుంది. ఐదున్నర నెలలుగా జైలులో గడిపి, తిహార్ జైలులో గడిపి ఇటీవల బెయిల్ తోటి విడుదలైన తర్వాత గడిచినటువంటి రెండు రోజులుగా భావోద్వేగం అనేది పెల్లుబుకుతోంది. ఆమె అక్కడ జైలు నుంచి బయటకు వచ్చిన సందర్భంగా ఒక తల్లిగా బిడ్డను దగ్గరికి తీసుకున్నప్పుడు ఆ కళ్ళు చెమర్చిన తీరు కానీ, కళ్ళ నుంచి ఆ బా బాష్పాలు, ఆనంద బాష్పాలు వెలువరిచినటువంటి తీరు కానీ, తమ్ము అన్న అన్నను హత్తుకుని ఆ ఓదార్పు పొందినటువంటి తీరు కానీ, తాజాగా చూస్తే కనుక తల్లికి అంటే హైదరాబాద్ వచ్చిన వెంటనే తల్లికి పాదాభివందనం చేసి రాఖీ పండుగ అన్నకి, ఒక ఏకైక అన్న అయినటువంటి రా ktr కి రాఖీ పండుగ గత వారం మిస్ అయినటువంటి సందర్భంలో ఇప్పుడు రాఖీ కట్టి రక్షాబంధనాన్ని ఇద్దరు తీసుకోవడం కానీ, ఇవన్నీ చూసిన సందర్భంలో తెలంగాణ సమాజం అంతా ఒక ఉద్వేగానికి గురవుతున్నటువంటి తీరు. కేవలము kcr కుటుంబము, ktr లేదంటే తల్లి శోభమ్మ కాకుండా మొత్తం తెలంగాణ ఉండేటటువంటి brs కుటుంబం కావచ్చు, తెలంగాణలో మహిళా సమాజం కావచ్చు, జాగృతి సభ్యులు కావచ్చు, వీళ్ళంతా ఈ భావోద్వేగం, ఎమోషనల్ ఇష్యూని చూసిన తర్వాత కళ్ళమట నీళ్లు పెట్టుకుని చెమర్చుతున్నటువంటి దృశ్యాలు మీడియాలో వైరల్ అవుతున్నాయి. మెయిన్ స్ట్రీమ్ మీడియాతో పాటు సోషల్ మీడియాలో సైతము kavitha kavithaలో ఉండేటటువంటి ఎమోషనల్ బాండేజ్, ఎమోషనల్ రిలేషన్షిప్, ఒక మానవ సంబంధాలు అంటే ఈ ఒక కుటుంబంలో ఉండేటటువంటి అనుబంధాలు, ఆత్మీయతలు, ఇవన్నీ ఒక్కసారిగా పెళ్ళుబుగితి భావోద్వేగాలను రేకెత్తిస్తున్నటువంటి ఘట్టాలు గడిచినటువంటి రెండు రోజులుగా తెలంగాణలో ఉండేటటువంటి మీడియాని ముంచెత్తుతున్నాయనే చెప్పాలి. ఏదేమైనప్పటికీ కోర్టు, supreme court తీసుకున్నటువంటి నిర్ణయం jail is an exception, bail is a right అంటూ ఈడీ ఎన్ఫోర్స్మెంట్ కేసుల్లో సైతము వివిధ రకాలైనటువంటి కోణాలను దృష్టిలో పెట్టుకుంటూ kavithaకు విముక్తి లభించిన సందర్భంగా వెల్లుడైనటువంటి, వెల్లువెత్తినటువంటి ఒక ఆనంద హర్షాతిరేకాలు అనేటటువంటివి కేవలం kcr కుటుంబానికే పరిమితం కాకుండా brs ఓవరాల్గా పార్టీకి, అంతేకాకుండా జాగృతికి, తెలంగాణ జాగృతికి, సాంస్కృతికంగా తెలంగాణ జాగృతికి ఊపిరిపోసి ఉత్సవాల్ని మహిళా సాధికారతకి ఒక సింబల్గా కనిపించినటువంటి kavithaకి ఓదార్పుగా తెలంగాణ సమాజం సైతం సంఘీభావం ప్రకటించడం అనేది మనకి కనిపిస్తోంది.